పళ్ళు పోయినప్పుడు అవి తిరిగి పెట్టాలంటే మనకి రెండు ఆప్షన్స్ ఉన్నాయి, బ్రిడ్జ్ అండ్ ఇంప్లాంట్ లేదా స్క్రూస్. ఇంప్లాంట్స్ని మనము బెస్ట్ ఆప్షన్గా భావిస్తాం, ఎందుకంటే దానివల్ల రెండు లాభాలు ఉన్నాయి. మనము బ్రిడ్జ్ చేయాలంటే పక్కన పళ్ళు అరగదీసి వాటికి బ్రిడ్జ్ ఫిక్స్ చేస్తాం, అంటే అవి కూడా ట్రీట్మెంట్లో ఇన్వాల్వ్ చేస్తున్నాం. కానీ ఇంప్లాంట్ అనేది బోన్లో ఫిక్స్ అవుతుంది కాబట్టి పక్కన పళ్ళని మనము ఇన్వాల్వ్ చేయట్లేదు. రెండో లాభం, మన పళ్ళు పోయినప్పుడు ఆ ప్లేస్లో సహజంగానే బోన్ అరిగిపోయి బోన్ లెవెల్ కిందకి వెళ్ళిపోతుంది. కానీ ఇంప్లాంట్ పెట్టిన వెంటనే ఆ ప్రాసెస్ ఆగిపోతుంది, సహజంగానే బోన్ లెవెల్ అనేది అక్కడ వరకు మెయింటైన్ అవుతుంది. కానీ బ్రిడ్జ్తో అది కుదరదు. ఈ రెండు లాభాల వల్ల మనము ఇంప్లాంట్స్ని బ్రిడ్జ్ కంటే మంచి ఆప్షన్గా భావిస్తాం. మనకి ఇంతకంటే మంచి ఆప్షన్ ఏదైనా ఉందా? లేదండి, ఇంతకంటే మంచి ఆప్షన్ మనకి లేదు. మన న్యాచురల్ పన్ను ఒక్కటే బెస్ట్ ఆప్షన్. సో మీ పళ్ళని కాపాడుకోండి, బెనిఫిట్స్ని ఎంజాయ్ చేయండి.